అందరికీ నమస్కారాలు. నా పేరు నిరంజన్. సో ఈరోజు నేను ఒక వీడియో అనేది చేయబోతున్నాను. ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఒక గ్రామానికి సంబంధించిన ఒక వీడియో. భారతదేశం చాలా అభివృద్ధి చెందుతోంది, ప్రపంచం మన వైపే చూస్తోంది, ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తుందని మనం చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం. కానీ ఈరోజు కూడా, నేటికి కూడా కనీస అవసరాలు లేకుండా, సమాజంలో వారికి గుర్తింపు లేకుండా ఉన్న గ్రామాలు చూస్తే కోకొల్లలు. అలాంటి అడవి గాచిన వెన్నెల వాళ్ళు కూడా ఈ సమాజంలో ఉన్నారు అంటే ఆంధ్రప్రదేశ్ రామకుప్పం మండలం ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు సార్ నియోజకవర్గానికి సంబంధించిన ఒక గ్రామం. ఈ గ్రామం ట్రైబల్ గ్రామం. ఈ గ్రామంలో దాదాపు 40
పేరు మొగలేశ్వరి.
మొగిలేశ్వరి. ఏ ఊరు? ఈ ఊరు పేరు? గడ్డూరు యానాది కాలనీ. ఓకే, ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నారమ్మా ఈ ఊర్లో?
20 సంవత్సరాలు.
20 సంవత్సరాల నుంచి ఉన్నారు. 20 సంవత్సరాల నుంచి ఈ ఇంట్లోనే ఉన్నారా?
ఈ ఇంట్లోనే ఉండేది.
ఈ ఇంట్లోనే, ఈ పూరి గుడిసెలో.
పూరి గుడిసెలో.
అసలు ఏమి, 20 ఏళ్ళ నుంచి మీకు ఇల్లు, ఈ భూమి మీదేనా ఇది?
మాదే.
గవర్నమెంట్కి ఏం అప్లై చేయలేదా ఈ ఇంటి కోసం ఏమి?
మొత్తం అయిపోయి మేమే ఖర్చు పెట్టుకున్నాము.
అవును. వాళ్ళ ఇల్లు శాంక్షన్ చేయలేదు మీకు?
లేదు.
శాంక్షన్ చేయలేదు. ఈ ఇంట్లో ఉంటారు మీరు. ఇక్కడ చూడండి ఒకసారి ఇల్లు చూపేయండి. ఇది మొత్తం ఇటు రండి, ఇటు మొత్తం పూరి గుడిసె. దీనికి గోడలు కూడా చూడండి, ఇటు గోడలు కూడా ఇటు. సో ఇక్కడ చూడండి, అలానే ఏ మాత్రం ఎక్కడ కూడా మనకి పాములు పోవడానికి, ఇది గాలి వస్తే మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది. అంటే ఇలా చూడండి, పాములు కానీ మొత్తం ఎక్కడికి వెళ్ళి, అటు చూడండి. ఓ, సో ఇటు వెళ్ళండి, మళ్ళీ ఇటు వెళ్ళి చూడండి. సో ఇలానే రండి. సో ఇప్పుడు ఇల్లు ఇదమ్మా నువ్వు పోయేదానికి?
అవును.
పోదామా లోపలికి ఒకసారి? రండి ఇంట్లోపలికి. ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం చూడండి. ఇది ఎంత వంగుకొని వెళ్ళాలి. ఓకే, ఇప్పుడు చూద్దాం. నేను కూడా దీన్ని ప్రయత్నిస్తున్నాను. నేను 6 ఫీట్లు ఉన్నాను, నీకోసం నువ్వు కూడా వచ్చేసాయి. ఇది మీ ఇల్లు కదమ్మా ఇది? ఓ చూడండి, ఇది ఇల్లు.
ఈ ఇంట్లో నువ్వు ఉంటున్నావమ్మా?
ఇంట్లోనే ఉండొచ్చు.
ఆ ఇంట్లోనే సార్ వాళ్ళు వచ్చిండేది. పాపం కారు కోను.
ఈ ఇంట్లో ఉంటున్నావా నువ్వు?
ఇంట్లోనే ఉండేది.
ఈ ఇంట్లో మీరు ఈ పాములు ఇవన్నీ రావా వర్షానికంతా కూడా?
ఉంది, వచ్చేస్తుంది.
వస్తాయి సార్.
కప్పులు పాడు వస్తే వచ్చేస్తాయి.
ఏం సార్,
అరే
వర్షం వస్తే గట్టి వాన వస్తే ఏం చేస్తారు మీరు?
ఇంకా ఆడ పనుకునేస్తాము, కారకుండా చోట్ల పనుకునేస్తాము.
ఆ పొద్దు వాన వచ్చారా? ఏం సార్, వాన వస్తుందా? ఇంట్లోకి దూరుతున్నా, పెద్ద పాము ఉంది ఇంట్లో.
పాము కూడా ఉన్నాయి. అంటే ఒక్కొక్కసారి తడిచిపోయిన రోజులు కూడా ఉన్నాయి కదా, వర్షంలో తడిచిపోయిన రోజులు.
ఉన్నాయి.
ఓకే.
కొట్టు కూడా వేసినాము. రైలు ఏం తెలిసేదిలే, నిద్రపోతాము కదా, అప్పుడు వచ్చి ఏదైనా కొరికేస్తే ఏం చేసేది? అందుకనేసి ఇటు నుంచి అట కరెంట్ తీసుకుని అట్లా వేసుకొని వాన పాడ కారిందంటే ఆ పక్క మూలలో పనుకునేస్తాము. అంతే జాగాలోనే పనుకుంటాము. రెయ్యంతా ఎట్టా నిద్రపోయేదని అర్థమే కాలేదు. ఇంకా ఆ ఇంట్లో వచ్చి వాళ్ళు మా ఆడబిడ్డోళ్ళు వాళ్ళంతా ఉంటారు. ఉండేది మేమిద్దరే ఈడ, నేను మా హస్బెండ్.
ఇద్దరే, మీ హస్బెండ్ ఇద్దరే ఉంటారు. మీరేం పనులకు వెళ్తారు?
కూలి పనులకు.
కూలి పనులు పోతా.
కూలిపోయి ఎంత ఇస్తారు రోజుకి?
రోజుకి 500 ఇస్తారు.
ఓకే ఓకే, సరే. ఇది ఏం పాములు మొత్తం ఏమి వర్షం వచ్చినా తడిచిపోతుంది ఇల్లు మొత్తం. ఇదే కదా మీ ఇల్లు?
ఇదే.
అబ్బా, ఏ కాలం ఎవరు మీకు ఇంతకుముందు ఎవరు అధికారులు వచ్చి మీకు ఇల్లు కట్టిస్తామని ఏం చెప్పలేదా?
ఎవరు ఏం చెప్పలేదు సార్.
లేదు సార్.
ఓకే, బయట పోదామమ్మా.
రామగుప్ప మండలం బందాలపల్లి పంచాయతీ గడ్డూరు యానాది కాలనీ. గడ్డూరు యానాది కాలనీలు అంటే అంతా ఎస్టీ వాళ్ళే ఉండేది. ఎస్టీలు పేదవాళ్ళు, నిరుపేదలు, అడవి మార్గంలో కూలి పని చేసేవాళ్ళు. అంత ఆదాయం వాళ్ళకి దొరకదు. వాళ్ళు చాలా పేదరికము. వాళ్ళు మనకి గవర్నమెంట్ సహాయము ఏమైనా వీళ్ళకి హెల్ప్ చేస్తే వాళ్ళు బాగుపడే అవకాశం ఉంది. కానీ వీళ్ళకి ఇక్కడ ఇండ్లు కూడా కొందరికి కొన్ని ఇండ్లు లేవో, పూరి ఇండ్లనే ఉంటారు. గవర్నమెంట్ ఇండ్లు కూడా కావాల్సిండేది. కొందరికి భూమి కూడా లేదు. ఒక 10-15 మందికి భూమి కూడా లేదు. ఇట్లా పరిస్థితుల్లో కొందరు ఉంటారు. వాళ్ళకి భూమి కూడా కావాల్సిండేది. ఈ భీమ్ కార్డు కూడా కొందరికి కావాలి, భీమ్ కార్డు కావాలి. చాలా పేదరికం మా ఊరు యానాది కాలనీ. వీళ్ళకి గవర్నమెంట్ నుంచి ఎంత చేసినా తక్కువే. ఎంత మేలు చేస్తారో అంత మేలు ఉంటుంది. అందరూ మేము కూడా అంత ఇంత వచ్చే వాళ్ళకి కూడా మేము సహాయిస్తాము. వాళ్ళు అట్లా వాళ్ళు వచ్చేవాళ్ళు ఏమి ఎట్లా అని అడిగే వాళ్ళు కూడా మేము సహాయిస్తాము మా వల్ల అయ్యేది. అంతే కదా.
పిల్లోళ్ళు చదువు కూడా లేదు. కొంతమంది చదువు లేకుండా కూడా ఉన్నారు. చానగురు చాలా పరిస్థితుల్లో ఉన్నారు. వలసపోయే వాళ్ళు, ఈడ కూలి దొరకకుండా వలసపోయే వాళ్ళు కూడా ఉన్నారు. అట్టే ఉండేటప్పుడు వాళ్ళకి ఏం చేయాలని గవర్నమెంట్ కూడా చూసి వాళ్ళకి ఏం చేయాలని చెయ్యాల. చదువు తక్కువ, చదువు లేదు కొంతమందికి. వాళ్ళు చదివే కూడా అవకాశం ఎట్లా అనేసి మాకు సహాయం చేస్తే గవర్నమెంట్ నుంచి ఎంతో మేలు పడతారు వాళ్ళు.